ఇదే ఫ్రెండ్స్ పుంజు వచ్చేసి రంగు చూసుకోండి, కక్కెర, ఎర్ర కక్కెర అంటారు. Rich what. Hi friends, welcome to Naveen Natukollu. మీ ముందుకు అదిరిపోయే పుంజుని తీసుకొచ్చానండి. కక్కెరని, ఎర్ర కక్కెరని పుంజుని చూపిస్తాను. పుంజు ఎలా ఉందో చూసేయండి. దాని ప్రైస్ డీటెయిల్స్ అనే వీడియో లాస్ట్లో మాట్లాడుకుందాం. ఆటం వేసుకొని చిలకడ జుట్టు వేసుకొని బాగుంటుంది కోడిపిల్ల. మంచి టెంపరు, మంచి స్పీడ్ కూడా. దీని స్కిల్స్ వీడియోలో వాట్సాప్ నెంబర్ ఇస్తామండి, దానికి మెసేజ్ చేయండి, కాల్ చేయండి. ఖచ్చితంగా దీని స్కిల్స్ వీడియోలో పెడతామండి, చూసుకోండి. పుంజు వచ్చేసి నాలుగు కిలోల వెయిట్ ఉందండి, ఇరవై నాలుగు సైజు. కింద వదిలిపెట్టి చూపిస్తాను పుంజుని, మొత్తం చూసేయండి. చాలా స్పీడు, మంచి టెంపరు కోడి ఇది, అంత స్పీడు, కక్కెర లైనే స్పీడ్ అండి. చూసుకోండి పుంజు అయితే మొత్తం ఫటఫట్లాడిచ్చిద్ది. సజ్జ అంతా తేలగొట్టుకుంటుందండి. మంచి రెడీ అండి ఇప్పుడైతే, ఇప్పుడైనా చేసుకోవచ్చు కట్టుకునే వాళ్ళు. దీని తప్పిన వీడియోలు కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, కామెంట్ చేసినా సరే మీకు ఖచ్చితంగా పెడతామండి. టైంపాస్ కోసం అయితే ఎవరు చేయొద్దు. చాలామంది కామెంట్లలో కామెంట్లు పెడుతున్నారు కదండి, కోడిని బట్టే రేట్ ఉంటుందని ఇంతకుముందు కూడా ఒక వీడియోలో చెప్పానండి, ఇప్పుడు కూడా చెప్తున్నాను, మరీ మరీ చెప్తున్నాను, అర్థం చేసుకోండి. కోడిని మించి రేట్ అయితే ఎవరు చెప్పరు కదండి. కోడికి అంత రేటు చెప్తున్నారంటే కోడిలో విషయం ఏముంటే అంత రేటు చెప్తున్నారో కూడా మీరు ఆలోచించండి. దయచేసి తప్పుగా ఎవరు అనుకోవద్దండి. కోడిని అయితే చూసుకోండి, మంచి వాటం టైపు. అసలు మెయిన్గా వచ్చేసి కోడిపిల్ల స్పీడ్ అండి, రాకెట్ అసలు. చూసుకోండి, మంచి డబల్ బాడీ అండి. ఈ మొన్నటిదాకా సజ్జు సజ్జులో ఉన్నది నైంటీ పర్సెంట్ మొత్తం సజ్జు అంతా అయిపోయిందండి. చూసుకోండి కోడిపిల్ల అయితే మంచి టెంపర్ కలిగిన కోడిపిల్ల, చిలకడ జుట్టు, మెడ మీద ఏకలు లైట్ లైట్గా ఉంది, అది కూడా తేలగొట్టేసుకుంటుంది. వచ్చేసినాయి తోకలు కానీ బొంగులు అన్నీ వచ్చేసినాయి, చూసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి పన్నెండున్నర వెయ్యి చెప్తున్నామండి. లైట్గా నెగోషియబుల్ ఉంటుంది. ఏపీ ఆర్ తెలంగాణ ఎక్కడికైనా పాసిబుల్ ఉన్న ఏరియాలోకి పంపిస్తామండి. టైంపాస్ కోసం అయితే ఎవరు చేయొద్దు, ఓకేనా అండి.
దా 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 అయ్యి ఒకసారి జాడి అసలు రసంగా కొట్టిద్ది రెక్కలు.
ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చు మీరే పెట్టుకోవాలండి. ఏపీ ఆర్ తెలంగాణ పాసిబుల్ ఉన్న ఏరియాలకు పంపిస్తామండి. కోడిని అయితే చూసుకోండి, మంచి లైన్కి సంబంధించింది, మంచి టెంపర్ కోడిపిల్ల.